వీళ్ళ దగ్గర రేట్ కొంచెం తక్కువ. జామకాయ బాక్స్ 800, ద్రాక్ష కూడా రేట్ కొంచెం తగ్గింది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం ఈరోజు కూడా మార్కెట్కి లేటే. ఏదైనా కంటిన్యూస్గా ఒక వారం రోజులు లేదా 10 రోజులు సేమ్ టైమింగ్ అయ్యిందంటే కనుక ఖచ్చితంగా అది అట్లే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. మందు కూడా అట్లే అయిపోతుంది. లేట్గానే వచ్చినాం ఈరోజు కూడా మార్కెట్కి. అయితే కనుక ఒక సిస్టర్ కామెంట్ చేస్తున్నారు, సిస్టర్ మేము కొత్తగా బిజినెస్ చేయాలి అంటే ఇన్వెస్ట్మెంట్ ఎట్లా పెట్టాలి, ఎక్కడ సరుకు కొనాలి, ఎట్లా చేయాలి అనేసి. నిన్నైతే ఒక వీడియో చేశాను. అదైతే కనుక పెద్దది కాదు, జస్ట్ ఒక 5 నిమిషాలు ఉంది అంతే. ఈ రోజు కూడా కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. ఇప్పుడైతే మనం మార్కెట్లోకి వచ్చేసాము. ఫస్ట్ సరుకు అయితే చూసేద్దాం రండి. పప్పాయి పండ్లు రోజు కొనే వాళ్ళ దగ్గర కాకుండా డైరెక్ట్గా మండీలోనే కొందామని చెప్పేసి వచ్చినాం. కానీ ఇక్కడైతే స్టాక్ ఏం పెద్ద మొత్తంలో లేదు. ఇదంతా కూడా నిన్నటిదో మొన్నటిదిలాగా ఉంది. అంటే మొత్తం కూడా వాడిపోయింది, నిన్నటిది కూడా కాదు, ఇది మొన్నటిది అయినట్టుంది. అందుకే అంతలా వాడిపోయినాయి కాయలన్నీ కూడా. జామకాయల స్టాక్ అయితే పర్లేదు, మామూలుగానే వచ్చింది. అంటే మరీ పెద్ద మొత్తంలో అయితే కాదు, ఒక 20-30 బాక్సులు ఏమో ఉన్నట్టున్నాయి. ఈరోజు రేట్ అయితే తగ్గింది. బాక్స్ వచ్చేసి 800 చెప్తున్నారు. అంటే ఇంక దాంట్లో మళ్ళీ బార్గెన్ చేసేది ఏం లేదనమాట. ఫైనల్ రేట్ 800. ఆల్రెడీ 6 బాక్సులు వేరే వాళ్ళు తీసేసుకున్నారు ఆ రేటుకి. బాక్స్ 800 అంటే ఇంతకుముందు రేటుతో పోలిస్తే తక్కువే, కానీ అంత క్వాలిటీగా అయితే లేదనమాట సరుకు. కొంచెం కలర్ షైనింగ్ తక్కువ ఉంది, అందుకే రేట్ తగ్గించేస్తున్నారు. ఈ జామకాయలు కూడా అంతే, డిమాండ్ పడిపోయింది. అంటే రేట్ ఉంది కానీ సరుకు తక్కువ వచ్చినప్పుడు రేట్ పెంచేస్తున్నారు. కాకపోతే ఇది ఎక్కువ మూమెంట్ అయితే లేదు, జామకాయలు స్లో మూమెంట్ అయిపోయినాయి ఇప్పుడైతే కనుక. పర్లేదు మార్కెట్లో సరుకు అయితే ఈరోజు కొంచెం స్టాక్ వచ్చింది. ఇది ద్రాక్ష అయితే కనుక బాక్స్ వచ్చేసి 800 చెప్తున్నారు. ఇంతకుముందు అయితే కనుక ఇదే బాక్సే 1000 రూపాయలు ఉండేది. ఈరోజు రేట్ అయితే తగ్గింది. మనం అడిగితే కనుక ఒక 100 రూపాయలు తగ్గించి 700కి అయితే చేసుకుంటారు. ఈ మధ్యన మార్కెట్లో అయితే పెద్ద బాక్సులు అస్సలు కనిపించట్లేదు. యాపిల్ బాక్సులు అన్నీ కూడా 10 కేజీల బాక్సులు ఎక్కువ వస్తున్నాయి. అది కూడా వైట్ ప్యాకింగ్ ఎక్కువ వస్తుంది. రేట్ అయితే పెరగలేదు, తగ్గలేదు, మామూలుగానే ఉంది. ఈ రోజు అయితే దానిమ్మ పండ్ల స్టాక్ కూడా వచ్చింది. అయితే ఇవి మామూలు దానిమ్మ పండ్లు కాదు, రటన్ కాయలు అంటారు కదా అవన్నమాట. ఇవి వచ్చేసి ఎప్పుడు కూడా కొంచెం రేట్ తక్కువగానే ఉంటుంది. ఈ మధ్యన అయితే మామూలు దానిమ్మ పండు రేట్ ఎక్కువ ఉంది కదా, అది స్టాక్ రావడం తక్కువైంది కదా, ఇది ఎక్కువ వచ్చేసింది. అయితే దీనికి కూడా డిమాండ్ ఎక్కువగానే ఉంది. కేజీ వచ్చేసి 150 రూపాయలు ఉంది. వేరొకరైతే 6 బాక్సులు తీసుకున్నందుకు గాను బేరమాడి 145కి కొన్నారు. అది కూడా ఎక్కువ కొన్నందుకు ఆ రేట్ చేసుకున్నారు.
ఒక్క రూపాయి తక్కువ ಬೇಡ.
మనం సింగిల్ బాక్స్ అయితే కనుక ఫిక్స్ అనమాట 150 రూపాయలు.
ಕಿರಿಕಿರಿ ಮಾಡಬಾರ್ದು. ಎಷ್ಟಕ್ಕೆಷ್ಟ? ಏ ಕೊಡ್ಬೇಡ, ರೊಕ್ಕ ಕೊಡಮ್ಮ.
ತೂಕ ಮಾಡ್ಲೆ.
ಏ ತೂಕ ಮಾಡಿ ಮಾಡಪ್ಪ.
ಮಾಮ ಹೊತ್ತು ಹೋಗೋದಪ್ಪ.
ಏ ಯಾರೇ ಆಗ್ಲಿ.
ఒకటే లాట్ వచ్చింది. క్వాలిటీ అయితే ఏం బాగాలేదు, ఎక్కువ డ్యామేజ్ పోతుంది దీంట్లోన. వ్యాపారంలో మాత్రం ఎట్లాంటి ఎమోషన్స్ ఉండవు. వ్యాపారం వ్యాపారమే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్, బంధుత్వం బంధుత్వమే అనమాట. ఎందుకంటే అది వ్యాపారం కాబట్టి ఎమోషన్స్ పనిచేయవు అక్కడ. అక్కడ అంత స్ట్రిక్ట్ ఉంటేనే ఇంకా అక్కడికి ఉంటుంది అనమాట. ఒకవేళ తెలిసిన వాళ్ళు కదా, పాత వాళ్ళే కదా అని కొంచెం లూజ్ ఇస్తే కనుక కొంతమంది డబ్బులు ఇవ్వకుండా కూడా మోసం చేసి వెళ్ళే వాళ్ళు ఉంటారు మార్కెట్లో.
అది మనం చేస్తూ చేస్తూ తెలుస్తుంది అనమాట ఎట్లాంటి వ్యవహారాలు జరుగుతాయి మార్కెట్లో అని. అందుకే వాళ్ళు చాలా గట్టిగా అరుస్తారు. మనం ఎప్పుడన్నా ఎక్కువ బార్గెన్ చేసేటప్పుడు కావాలా తీసుకోలేదంటే వెళ్ళిపో అంటారనమాట. ఎక్కువ ఆర్గ్యుమెంట్ ఉండదు. ఈ పప్పాయి పండ్లు అయితే మనం తెల్లవారుజామున అడిగినప్పుడు రేట్ వచ్చేసి 28 రూపాయలు చెప్తున్నారు. తెల్లగా అయిన తర్వాత అయితే కనుక 25 రూపాయలు అంటున్నారు. ఇట్లే ఉంటుంది డిఫరెన్స్ మనం తెల్లవారుజామున అడిగే రేట్లకి, తెల్లగా అయిన తర్వాత అడిగే రేట్లకి. కల్లింగడికాయల స్టాక్ అయితే ఈరోజు ఆటోలో వచ్చింది. మామూలుగా మనం పప్పాయి పండ్లు కొంటాం కదా ఆటోలో, అదేవిధంగా కల్లింగడికాయలు కూడా అప్పుడప్పుడు వస్తుంటాయి. వీళ్ళ దగ్గర అయితే రేట్ కొంచెం తక్కువ పడుతుంది. ఈరోజు అయితే కేజీ 18 రూపాయలు ఉంది వీళ్ళ దగ్గర. అదే మార్కెట్లో అయితే కొంచెం రేట్ ఎక్కువ ఉంది. మనం సరుకు అయితే ఆటోకి పెట్టించి ఇంటికి బయలుదేరిపోయాము. అయితే మార్కెట్లో సరుకు కొనే విధానం ఇట్లే ఉంటుంది. అంటే మనం రోజు పోతూ ఉంటే కనుక ఆటోమేటిక్గా ఐడియా వస్తుంది. అక్కడ సరుకు కొనే వాళ్ళని చూసి మనం 50% నేర్చుకుంటాం ఎట్లా బార్గెన్ చేయాలని. వాళ్ళు వచ్చేసి మామూలుగా పొద్దున్న తెల్లవారుజామున నేను వెళ్ళగానే రేట్ ఏం జరుగుతుందంటే 160 రూపాయలు జరుగుతుంది. అప్పుడే డిస్కషన్ జరుగుతుంది అనమాట అక్కడ 140, 130 అని. ఎంత అడిగినా కూడా ఆ రేట్కి అయితే రాలేదు. ఫైనల్ రేట్ వచ్చేసి 145కి వచ్చినారు. అదే ఫైనల్ రేట్ అక్కడ చూసి మనం ఫిక్స్ అయిపోవాలి. మనం ఇంకొక చోటుకి అంటే మార్కెట్లో ఒకే చోటు కాకుండా ఒక 4-5 చోట్ల తిరిగితే సరుకు ఎంత రేట్ ఉందని తెలుస్తుంది. అప్పుడు ఇక్కడ 145 ఫైనల్ రేట్ అయింది కదా, ఇంకొక అంగడిలోకి పోయినప్పుడు మనము 130కి అడగాలన్నమాట. అది వాళ్ళు ఇవ్వకపోతే ఫైనల్ రేట్ అక్కడ కూడా 145 చూసి సరుకు క్వాలిటీ చూసి కొనాలి. అట్లా నేర్చుకోవాలన్నమాట బార్గెన్ చేసేది మార్కెట్లో. ఆటోమేటిక్గా ఒక వారం రోజులు వెళ్తే చాలంటే ఒక ఐడియా వచ్చేస్తుంది మనకి ఎట్లా బేరం ఆడాలి అనేది. అయితే కస్టమర్కి అమ్మే విషయంలో మార్జిన్ 50% అంటే డబుల్ రేట్ పెట్టుకోవాలని చెప్పాను కదా. ఈ ఆరెంజ్, యాపిల్, దానిమ్మలు అయితే కనుక అంత మార్జిన్ పెట్టుకోవడానికి ఉండదండి. ఎందుకంటే అది ఎప్పుడు కూడా రేట్ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి మనం డబుల్ రేట్ పెట్టుకుంటే కనుక అసలు కస్టమర్స్ ఆగని కూడా ఆగరు, మన దగ్గర వెళ్ళిపోతారు అంత రేట్ చెప్తే. సపోజ్ ఇప్పుడు 100 రూపాయలకు కొన్నామనుకోండి, దాన్ని మనము 130కి పెట్టుకోవాలి. ఒకవేళ బార్గెన్ చేసి బేరమాడి తక్కువకి వస్తే 120కి ఇవ్వచ్చు. ఫైనల్ రేట్ 120 లేదా 110 రూపాయలు. 110 రూపాయలు అంటేనే అది ఫిక్స్డ్ రేట్ వ్యాపారం అయిపోతుంది అనమాట. సీజన్లో మనం కూడా కొన్నిసార్లు అయితే బోర్డు పెట్టి అమ్ముతాం కదా, అది కొన్ని రకాల పండ్లకే అవుతుంది, అన్ని రకాల పండ్లకైతే అవ్వదు. ఇంకా కొంచెం సిటీ సర్కిల్ అంటారు కదా, అంటే జనాలు ఎక్కువగా తిరిగే చోట, రోజు రోజు కొత్త కొత్త జనాలు మన దగ్గర పండ్లు కొనే చోట, అంటే మనం అమ్మే ఏరియా అప్పుడే మనకు ఒక ఐడియా ఉంటుంది కదా, ఇక్కడ రోజు కొత్త వాళ్ళే వస్తారు లేదా రిపీట్ రిపీట్ పాత కస్టమర్సే వస్తారు అనేది. అట్లా రోజు కూడా కొత్త కొత్త కస్టమర్స్ వచ్చే చోట ఏంటి అంటే కనుక ఖచ్చితంగా కేజీ మీద 30 రూపాయలు పెట్టుకోవాలి. అది పండు రకాన్ని బట్టి రేట్ మార్చాలి. కొన్ని అయితే కనుక కాలు కేజీ హాఫ్ కేజీ ఇచ్చేవి కూడా ఉంటాయి కదా, అప్పుడు మనం కాలు కేజీ ఇచ్చినప్పుడు రూపాయి 2 రూపాయలు లాభంతో ఇస్తే కనుక ఖచ్చితంగా వచ్చిన రేటు కాదు, లాస్కి ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి పండు రకాన్ని బట్టి మనం ఎంత క్వాంటిటీ ఇస్తున్నాం అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని రేటు మార్చాలన్నమాట. అప్పుడు కాలు కేజీ ఇచ్చినప్పుడు అయితే కనుక ఖచ్చితంగా 10 రూపాయలన్నా లాభం తీసుకోవాల్సిందే. మనం సిటీలో కాకుండా ఎక్కడో మారుమూల అంటే సిటీకి బయట పూర్తి మనం బయట అమ్ముతున్నాము, ఇక్కడ జనాలు తక్కువగా తిరుగుతారు అనుకుంటే కనుక ఖచ్చితంగా మనం ఎక్కువ రేటు పెట్టుకుంటే సరుకు అమ్ముడు పోదు, తక్కువగానే పెట్టుకోవాలి రేట్లు. ఎందుకంటే ఆ ఏరియాలో జనాలు తక్కువగా తిరుగుతుంటారు కాబట్టి ఒక కస్టమర్ తనకి రేట్ ఎక్కువగా అనిపించి వాపస్ వెళ్ళిపోయినారు అనుకోండి, ఇంకొక కస్టమర్ కోసం మనం వెయిట్ చేయాల్సి వస్తుంది.
అప్పుడేమనిపిస్తుంది మనకు సరుకు మిగిలిపోయినప్పుడు, అబ్బాయి ఈ రేటుకి అమ్ముకొని ఉంటే బాగుంటుంది కదా, ఒకవేళ ఆ రేటుకి అమ్ముకుంటే నాకు లాస్ అవుతుంది, ఏంది వ్యాపారం ఎట్లుంది అనిపిస్తుంది. కొంచెం కొద్ది రోజులు మనకి ఎక్స్పీరియన్స్ వచ్చే వరకు అట్లా చాలా రకాలుగా ఆలోచనలు వెళ్ళిపోతాయి అన్నమాట. బిజినెస్ డౌన్ అయినప్పుడు ఆ హెడేక్ అంతా మనకు ఉండకూడదా అంటే కనుక స్టార్టింగ్లో తక్కువ పెట్టుబడితోనే మనం స్టార్ట్ చేసుకోవాలి. చిన్న బిజినెస్ చేసేవాళ్ళు ఫిక్స్ రేట్ పెట్టేసుకోవాలంటే రేట్ ఎక్కువ ఉన్నప్పుడు ఒక 10 రూపాయలు పెంచుకోవాలా, రేట్ తక్కువ ఉన్నప్పుడు ఒక 10 రూపాయలు తక్కువే పెట్టుకోవాలా. ఎటు తిరిగి కూడా మనము జనాలు తక్కువగా తిరిగే చోట రేట్ తక్కువగానే పెట్టుకోవాలి. సిటీలో పెట్టే రేట్ మనం పెట్టుకోకూడదు అనమాట. ఇక్కడ అవుట్ ఆఫ్ ఏరియాలో అమ్ముతున్నప్పుడు కానీ, లేదా పల్లెటూరులో అమ్ముతున్నప్పుడు కానీ, లేదా కొంతమంది ఇంటి ముందరే వ్యాపారం పెట్టుకుంటుంటారు, అట్లాంటి వాళ్ళ దగ్గర కానీ రేట్ ఎక్కువ పెట్టుకుంటే వెళ్ళరు, కొంచెం రేట్ తక్కువగానే పెట్టుకోవాలి. మనం సరుకు తెచ్చేది కూడా మనం అమ్మే రేట్లకి తగ్గట్టుగానే అక్కడ కొంచెం సరుకు తీసుకునేటప్పుడు ఫ్రెష్గా ఉందా లేదా, ఈ ఫ్రెష్నెస్కి ఈ రేట్ సరిపోతుందా లేదా అని ఆలోచించి మరీ తీసుకోవాలి. ఊరికే రేట్ తక్కువ ఉంది కదా అని చెప్పేసి డ్యామేజ్ ఉండేవి తెచ్చుకోవడం, లేదా రేట్ ఎక్కువ ఉంది కదా ఇది వద్దని చెప్పేసి వాపస్ రావడం, అట్లాంటిదంతా చేస్తే కనుక మనకు ఒక రోజు మనం వ్యాపారం చేయకపోయినా కూడా ఆ రోజు మనకు కూల్ లాస్ అయినట్టే. ఎందుకంటే ఇది నెల జీతంది కాదు, మనం రోజు చేసుకుంటాం కాబట్టి మనం చేసుకున్న రోజున మనకు లాభం వస్తుంది. ఒక్కొక్కసారి వ్యాపారం లేకున్నప్పుడు లాస్ కూడా అవుతుంది. అంటే మ్యాక్సిమం లాస్ అయితే అవ్వదు, 50 రూపాయలు 100 రూపాయలు వచ్చే రోజులుగానే ఉంటాయి వ్యాపారంలో రేట్లు ఎక్కువ పెట్టి తీసుకొచ్చిన రోజు. కాబట్టి చిన్న వ్యాపారంలో లాభానికన్నా ముఖ్యమైన విషయం ఏంటి అంటే సరుకు కొనుగోలు చేసే విధానం అన్నమాట. మనం ఏ రేటుకి ఏ రకమైన సరుకు కొంటున్నాం అనేది చాలా ముఖ్యం. మనం క్వాలిటీ ఉండేది తీసుకుంటే కనుక ఒకవేళ కొంచెం ఈరోజు అయిపోకున్నా కూడా మరుసటి రోజు అమ్ముకుంటాము, అది మెయిన్ అన్నమాట. ఇంకా పెద్ద వ్యాపారం అంటే పెద్ద మొత్తంలో లాట్లు కొని అమ్ముతారు కదా, వాళ్ళదైతే కనుక కొంచెం టెన్షన్ ఉండదు. అంటే పెద్ద మొత్తంలో ఎక్కువ రేటు అంటే దానిమ్మ, ఆరెంజ్ అట్లాంటివి అయితే కనుక వాళ్ళకు కూడా టెన్షన్ సరుకు అయిపోకపోతే. కాకపోతే వాళ్ళు లాట్ ఎత్తింటారు కాబట్టి పెద్దగా వాళ్ళకేం రిస్క్ అనిపించదు. ఈ రోజు కాకుండా రేపు అమ్మేస్తానులే, ఆటో వ్యాపారం కదా, ఇక్కడ పెట్టుకున్న ఇంకొక చోట పెడతానులే అనే ధైర్యం ఉంటుంది వాళ్ళకి. చిన్న వ్యాపారంలో అట్లా కాదు, ఉన్న చోటనే సరుకు అమ్ముకోవాలి కాబట్టి రోజు ఎంత సరుకు అయితే మనకు అమ్ముడుపోతుందో అంత మాత్రమే తెచ్చుకోవాలి. అత్యాశకు పోయి మనం ఎక్కువ సరుకు అమ్మాలనుకుంటే కనుక మరుసటి రోజుకి సరుకు క్వాలిటీ తగ్గిపోతుంది, తక్కువ రేటుకి అమ్మాల్సి వస్తుంది, అప్పుడు లాస్ అవుతుంది. అంటే కొంచెం మిగిలితే పర్లేదు, తెచ్చిన సరుకులో సగానికి సగం మిగిలిపోతే అప్పుడు ఖచ్చితంగా మనకు లాభం రాదు, ఎందుకంటే రేట్ తగ్గించి అమ్ముంటాం కాబట్టి. ఇదేనండి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.